హాయ్, హలో, నమస్తే. నేను మీ ఇంజనీర్ అశోక్. ఈరోజు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అనదర్ ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో చాలా ముఖ్యమైన టాపిక్. సో ప్లీజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియో అయితే ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇన్ఫర్మేటివ్ వీడియో ఏంటంటే కర్బ్ స్టోన్. ప్రతి లేఅవుట్ అండ్ వెంచర్లో కర్బ్ స్టోన్ అనేది చాలా కీ రోల్ పాటిస్తుందండి. కర్బ్ స్టోన్ అంటే ఏంటి? కర్బ్ స్టోన్ అంటే ఇప్పుడు రోడ్డుకి ఫుట్పాత్కి మధ్యన ఒక కాంక్రీట్ బ్లాక్ వస్తుంది. సో ఏదైతే నేను ఇమేజ్లో చూపిస్తున్నానో పైన స్క్రీన్ మీద, సో దీన్నే కర్బ్ స్టోన్ అంటారు. ఈ కర్బ్ స్టోను రోడ్డుకి మరియు పార్క్ వాకింగ్ వే వాక్వే ఉంటుంది కదా, వాక్వేకి మధ్యన ఒక డివిజన్ టైపు కాంక్రీట్ బ్లాక్ అనమాట. ఇది రోడ్లకనే కాదు, ల్యాండ్స్కేప్ డిజైన్స్ అంటే పార్క్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్లలో కానివ్వండి, సో దీన్ని ఉపయోగిస్తారు. ఇది కర్బ్ స్టోన్ అంటే. సో అసలు దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే, ఫస్ట్ ఉపయోగం ఏంటంటే టు అట్రాక్ట్ క్లయింట్. ఏదైనా ఒక వెంచర్లో ప్లాట్ కొనాలన్నా, డెవలప్మెంట్ బాగా జరుగుతుందని తెలుసుకోవాలనుకున్నా కర్బ్ స్టోన్ అనేది ఒక కీ రోల్ పాటిస్తుందన్న దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే మీరు కావాలంటే కర్బ్ స్టోన్ వేసినటువంటి వెంచర్ను, కర్బ్ స్టోను వేయనటువంటి వెంచర్ను కూడా చూసి కంపేర్ చేసుకోండి. So there is a lot of difference between using kerb stones or without using kerb stones అనేది ఖచ్చితంగా మీరు చూసుకోవచ్చు. సో సరే, ఓకే వేస్తాము. దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే కనుక, ఫస్ట్ ఉపయోగము క్లయింట్లు ఖచ్చితంగా దీన్ని చూసి వస్తారు. సెకండ్ వచ్చేసి రోడ్డుకి ఫుట్పాత్కి మధ్యన ఒక పార్టీషన్ టైపు దీన్ని ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కర్బ్ స్టోన్ పెట్టకుండా ఏదైనా గోడ కట్టొచ్చు కదా అనుకోవచ్చు, కానీ దా దీనికి వచ్చినంత లుక్, సేమ్ ఖర్చు అయినా కూడా దీనికి వచ్చినంత లుక్ దానికి ఉండదు. సో ఇది main important. So third one ఎందుకు పెట్టాలి అని అంటే కనుక, ఫుట్పాత్లో వేసినటువంటి సాయిల్ హెవీ రెయిన్స్ వల్ల కానివ్వండి, లేదంటే గార్డెనింగ్ చేసేటప్పుడు పట్టేటువంటి నీళ్ళ వల్ల కానీ ఆ మట్టి రోడ్డు మీదకి రాకుండా ఇది ఆపుతుంది. రెండోది ఎందుకు ఉపయోగం అని అంటే కనుక, ఎప్పుడైనా హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు నీళ్ళన్నీ అంటే వాటర్ మొత్తము రెయిన్స్కు స్లోప్ మెయింటైన్ చేస్తాం కదా రోడ్స్కి, ఆ స్లోప్ మెయింటెనెన్స్లో వాటర్ అన్నీ ఫ్లో అవుతా వచ్చినప్పుడు కర్బ్ స్టోన్ కనుక లేదనుకోండి, అదేమవుతుంది, డైరెక్ట్ ఫుట్పాత్లోకి వెళ్ళిపోతాయి. అంటే నీళ్ళు మొత్తము ఫుట్పాత్లోకి వెళ్ళిపోయి ఫిల్లింగ్ చేసినటువంటి సాయిల్ మొత్తము కొట్టుకొని పోయేదానికి అవకాశం ఉంటుంది. ఓకే పెట్టినాము. సార్ ఇప్పుడు కర్బ్ స్టోను రోడ్డు వేసేటప్పుడు పెట్టుకోవడం మంచిదా, రోడ్డు అయిపోయిన తర్వాత పెట్టుకోవడం మంచిదా? సో మనం ముందుగా పెట్టుకునేదానికి తర్వాత పెట్టుకునే దానికి రెండు డిఫరెంట్ చెప్తాను చెప్తాను. ఏంటంటే ఫస్ట్ మీరు కర్బ్ స్టోన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే, first top levels of the C C road, C C road యొక్క టాప్ లెవెల్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. రెండో ఉపయోగం ఏంది అని అంటే ముందే పెట్టుకుంటే alignment of the road, road యొక్క అలైన్మెంట్ ఖచ్చితంగా స్ట్రైట్గా వస్తుంది. మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. అయితే మూడోది వచ్చేసి ఛానల్స్, రోడ్డు వేసే టైంలో ఛానల్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు మెయిన్గా.
నాలుగో ఉపయోగం కూడా ఇంకోటి ఉంటుంది. సైడ్ ఛానల్ పెట్టడం అనేది సీసీ రోడ్డు వేసే వాళ్ళకి అందరికీ తెలుసు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి సీసీ రోడ్డు సైడ్ ఛానల్ పెట్టడం అనేది ఒక పెద్ద కీ రోల్. సీసీ రోడ్డు యొక్క top level channel top level ఒకే పెట్టుకోవాలి, లేదు అని అంటనాక అదేమవుతుందంటే అప్ అండ్ డౌన్స్గా సీసీ రోడ్డు వస్తుంది. సో ఇలాంటి ఇబ్బంది లేకుండా ముందే కర్బ్ స్టోన్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఏదైతే చాంఫర్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా స్క్రీన్ మీద, ఈ స్క్రీన్ మీద చూపించినట్టు ఈ చాంఫర్ నుంచి జస్ట్ మెజర్మెంట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే సీసీ రోడ్డు టాప్ లెవెల్ ఏంటి అనే మెజర్మెంట్ తీసేసుకొని ఎవ్రీ ఫైవ్ ఫీట్ కోటి మార్క్ చేసుకొని థ్రెడ్తో స్ట్రైట్ లైన్ కొట్టేసినారంటే top of the C C road అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ రీమార్కింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, ప్రతిసారి ట్యూబ్ లెవెల్ ఎత్తాల్సిన అవసరం ఉండదు. సీసీ రోడ్డు వేసిన తర్వాత పెట్టుకుంటే ఏమవుతుంది, సీసీ రోడ్డు తర్వాత పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏమేం చేసుకోవాలంటే సీసీ రోడ్డు విడ్త్ ఎంతైతే ఇప్పుడు ట్వంటీ ఫీట్ సీసీ రోడ్డు లేదా థర్టీ ఫీట్ సీసీ రోడ్డు అనుకోండి, దాన్ని ఏం చేసుకుంటే మెజర్మెంట్ అనేది తక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు తక్కువ పెట్టుకోవాలి అని అంటే బేసిక్గా ప్రాక్టికల్గా సైట్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే సైడ్లకు పెట్టే సైడ్లో పెట్టేటువంటి సీసీ రోడ్డు సైడ్ ఛానల్స్ అనేటివి ఖచ్చితంగా బెండ్ ఉంటాయి. Ninety percent of the C C road side channels bend ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను సో మెనీ వెంచర్స్ డెవలప్మెంట్లో చూశాను. సో సైడ్ ఛానల్ బెండ్ ఉంటాయి. రెండోది, వాళ్ళు సైడ్కు చీలలు సక్రమంగా కొట్టకపోయినా అవి ఏమవుతాయంటే వైల్ వైబ్రేటింగ్ వైబ్రేటింగ్ మనం కాంక్రీట్ వేసిన తర్వాత వైబ్రేటర్ పెడతాం కదా, వైబ్రేటర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటాక అవి స్లైడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఇచ్చుకుంటాయంటాం కదా. సో అట్లా బల్జ్ అయ్యి మెజర్మెంట్ అనేది మనం థర్టీ ఫీట్ అనుకుంది, ఇటువైపు ఒక టూ ఇంచెస్ అటువైపు ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా వెళ్ళిపోతుంది. అంటే విడ్త్ ఆఫ్ the road పెరుగుతుంది. సో అందుకు మనం ముందే ప్లాన్ చేసుకోవాలి, తక్కువ పెట్టుకోవాలి. అంటే కర్బ్ స్టోన్ వస్తుంది కాబట్టి టూ ఇంచెస్ తక్కువ పెట్టుకుంటే ఒకవేళ బల్జ్ అయిన తర్వాత కూడా కరెక్ట్ కరెక్ట్ మెజర్మెంట్కి వచ్చేస్తాయి. రెండోది, ఇంకొక మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి ఏంటి అని అంటాక టాప్ ఆఫ్ the channel అనేది పర్ఫెక్ట్గా చూసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ యొక్క బెండు ఓన్లీ హారిజాంటల్ మాత్రమే ఉండదు, వర్టికల్గా కూడా బెండ్లు ఉంటాయి కొన్ని ఛానల్స్. సో అవి అవి ఖచ్చితంగా చూసుకోవాలి సైట్లో. ఎందుకంటే సైడ్కు బెండ్లు ఉంటే ఏమవుతుందంటే సైడ్కు ఒక చీల కొట్టుకుని ఇంకోటి ఏదో ఒకటి చేయొచ్చు. కానీ టాపు కూడా బెండ్ ఉందనుకోండి, ఏం చేయాలంటే ఎక్కడైతే బెండ్ ఉందో దాన్ని రివర్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ చూసుకోవాలన్నమాట. మూడోది వచ్చేసి ఈ గ్యాప్లు ఏదైతే మనం ఇప్పుడు టూ ఇంచెస్ తక్కువ పెట్టాం కదా, ఆ టూ ఇంచెస్ తక్కువ పెట్టింది రేపు సీసీ రోడ్ వేసి ఛానల్ తీసేసిన తర్వాత ఆ గ్యాపులన్నీ చూసేదానికి చాలా అగ్లీగా కనపడతాయి, ఎగ్జాక్ట్గా కనపడతా ఉంటాయి. ఒక స్ట్రైట్ లైన్ లైన్ ప్రకారము కనపడవు అనమాట. ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. సో ఇలా కనపడతాయి అనమాట. దీని తర్వాత మళ్ళీ మనము కర్బ్ స్టోన్ పెట్టినప్పుడు ఆ గ్యాప్లో మళ్ళా ఈ రోడ్డు వేస్తాము, దాని తర్వాత కట్టలు కట్టడము, క్యూరింగ్ చేయడము, ఇదంతా ఒక ఒక ట్వంటీ డేస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఈ ట్వంటీ డేస్ ప్రోగ్రాంలో ఏం జరుగుతుంది అని అంటాక సైడ్లకు సాయిల్ కానివ్వండి, లేదంటాక ఎనీ వేస్టేజ్ కానివ్వండి, ఈ కట్టలకేసినటువంటి మెటీరియల్ కూడా సైడ్లకు వచ్చి చేరుతుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ కర్బ్ స్టోన్కు సీసీ రోడ్డు విడ్త్కు మనం కర్బ్ స్టోన్కు ప్లస్ సీసీ రోడ్డుకు మధ్యలో గ్యాప్లో మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు కర్బ్ స్టోన్ అలైన్మెంట్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఈ గ్యాప్లు ఏదైతే వన్ ఇంచు టూ ఇంచు ఇట్లా గ్యాప్లు వస్తాయో ఈ గ్యాప్లు మళ్ళీ మనం ఫిల్ చేసుకోవాలి. సో ఇవన్నీ మళ్ళీ రీవర్క్ అనమాట. దాని తర్వాత ఇంకోటి, ఇదొక్కటే కాదు, ఇప్పుడు మీరు ఏం చేసినారు, కర్బ్ స్టోన్ తర్వాత పెట్టుకోవడం వల్ల ఒకటి సైడ్ ఛానల్స్ పర్ఫెక్ట్గా మెజర్మెంట్ చూసుకోవాలి, ముందుగా ప్రీ ప్లాన్ చేసుకోవాలి. At the same time top levels ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలనేది ఒకటి చూసినాము. మూడో విషయం ఇంకోటి మూడో విషయం ఏం చూసినాము, ఈ గ్యాప్స్కు మళ్ళా సైడ్స్కు ఫిల్లింగ్ చేసుకోవాలి. మూడోది, సీసీ రోడ్ వేసిన తర్వాత కర్బ్ స్టోన్ పెట్టేటప్పుడు ఎదురయ్యేటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటాక, ఎక్కడైతే సైడ్ ఛానల్ బల్జ్ అయి ఉంటుందో, వైబ్రేటర్ని పెట్టడం వల్ల వైబ్రేటర్ పెట్టడం వల్ల బల్జ్ అయి ఉంటుందో ఆ బల్జ్ అయిన షీట్ దగ్గర కర్బ్ స్టోను కర్బ్ స్టోన్ కంటే కూడా బయటికి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఆ కాంక్రీట్ను పగలగొట్టాల్సి వస్తుంది, అంటే బ్రేక్ చేయాల్సి వస్తుంది. ఆ బ్రేక్ చేయడం అనేది కొంచెం ఖర్చుతో కూడుకునే పని, అలాగే మ్యాన్ పవర్తో కూడుకునే పని. ఎందుకంటే సో దాన్ని పగలగొట్టాలంటే మళ్ళీ ఒక మనిషిని పెట్టాలి, ఇవన్నీ ఉంటాయి. సో ఈవెన్ దో మనం టూ ఇంచెస్ తక్కువ పెట్టాం కదా సార్, మరి ఎందుకు ఎక్సెస్ వస్తుందంటే కొన్ని చోట్ల సైడ్ చీ సైడ్ చీలలు సరిగా కొట్టకను, ప్రాపర్ సపోర్టింగ్ ఇవ్వకను, వైబ్రేటర్ వల్ల సైడ్ ఛానల్స్ అనేది బల్జ్ అవుతాయి. అది అన్ని సైట్లలో జరిగేది. సో ఇలాంటివన్నీ లేకుండా కర్బ్ స్టోన్ ముందే పెట్టుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. సో కర్బ్ స్టోన్ పెట్టుకోకుండా చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చు, ఇవన్నీ ఏదైతే ప్రీ ప్లాన్ చేసుకొని కర్బ్ స్టోన్ అని కూడా పెట్టుకోవచ్చు. సో అది ముందే పెట్టుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. ఇది కాస్ట్ ఎంత అవుతుంది, సో కాస్ట్ ఎఫెక్టివ్ చూద్దాం. కాస్ట్ ఎఫెక్టివ్ అంటే ఫస్ట్ దీంట్లో గమనించాల్సింది స్టోన్. ఈ కర్బ్ స్టోను ఎంత పడుతుందంటే వేసేదానికంటే లేబర్ ఉంటుంది, మెటీరియల్ కాస్టింగ్ ఉంటుంది. సో ఓన్లీ కాస్టింగ్ అంటే ఒక బిల్ల తయారు చేసేదానికి, ఒక కర్బ్ స్టోన్ బ్లాక్ తయారు చేసేదానికి మనకు మెటీరియల్ అంటే సిమెంటు, కంకర, శాండు, దాని తర్వాత లేబరు అంటే వేసిన దానికి ఉంటుంది కదా లేబరు, ఆ లేబరు, మౌల్డు, మనం దీనికి ఒక మౌల్డ్ కావాలి కదా, సో ఈ మౌల్డు అంతా కలిపి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఒక్కోటి ఒక్కో రకంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మెటీరియల్ కాస్ట్ని బట్టి ఉంటుంది. ఎంత పడుతుంది అంటే లేబర్ అంటే ఓన్లీ బ్లాక్ అంటే కాంక్రీట్ బిల్ల తయారు చేసేదానికి ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క కర్బ్ స్టోన్కి nearly seventy five to ninety rupees ఖర్చు అవుతుందండి. అంటే depending upon the area and material అవైలబిలిటీని బట్టి ఈ కాస్టింగ్ అనేది మారుతూ ఉంటుంది. దాని తర్వాత లేయింగ్కి ఎంత అవుతుంది, లేయింగ్ అంటే వచ్చేసి twenty seven to forty rupees ఉందండి ఇప్పుడు ప్రజెంట్ రేట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. లేయింగ్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ వరకు నడుస్తుంది. సో ఇదనమాట మీ కర్బ్ స్టోన్కు సంబంధించిన main important. So trust me, kerb stone పెట్టిన తర్వాత మీరు పెయింట్ వేయండి. సైడ్కు కనుక ఒక చెట్లు నాటితే your site will be, నేను చెప్పాను కదా ఆల్రెడీ, వేరే లెవెల్. చూసారు కదండి కర్బ్ స్టోన్కి సంబంధించిన డీటెయిలింగ్ అంట. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మన మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, ఇన్స్టా పేజ్ కానివ్వండి, ఇదేంటంటే ఈ ఫీల్డ్కు కొత్తగా వచ్చిన సైట్ ఇంజనీర్స్, సైట్ సూపర్వైజర్స్ లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి రావాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందరికీ కూడా మన ఛానల్ ఉపయోగపడుతుంది. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. దాని తర్వాత ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.